హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోను చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఈ వీడియోలో అష్టదిగ్గజ కవులు అంటే ఎవరు, అంటే ఎవరిని అష్టదిగ్గజ కవులు అంటారో అనే విషయాన్ని గురించి నేర్చుకుందాం, సరేనా? అష్ట దిగ్గజాలు అంటే 8 దిక్కులను కాపాడే ఏనుగులు అని అర్థం. అష్టదిగ్గజాలు అంటే 8 దిక్కులను కాపాడే ఏనుగులు అని అర్థం. హిందూ పురాణాల ప్రకారం 8 దిక్కులకు 8 దిగ్గజాలు ఉంటాయి. హిందూ పురాణాల ప్రకారం 8 దిక్కులకు 8 దిగ్గజాలు ఉంటాయి. ఇదే విధంగా విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలు యొక్క ఆస్థానంలో 8 మంది కవులు ఉండేవారట. ఎంతమంది కవులు ఉండేవారు? 8 మంది కవులు ఉండేవారట. వారు అష్టదిగ్గజాలు ఏ విధంగా 14 లోకాలను కాపాడుతూ ఉంటాయని హిందూ ధర్మం మనకు బోధిస్తుందో, అలానే ఈ 8 మంది కవులు వారి వారి సాహిత్య ప్రతిభా పాండిత్యాలతో మిగతా రాజ్యాల కవులను ఓడించి శ్రీకృష్ణదేవరాయలు యొక్క కీర్తిని దిగంతాలకు చాటి చెప్పిన కారణంగా వారి ప్రతిభను దిగ్గజాలతో పోల్చి అష్టదిగ్గజాలు అని సంబోధించారు. ఎవరిని సంబోధించారు? శ్రీకృష్ణదేవరాయలు యొక్క ఆస్థానంలో ఉండే 8 మంది కవులను సంబోధించారు. సరే, ఇప్పుడు ఆ 8 మంది యొక్క పేర్లను మనం వరుసగా తెలుసుకుందామా? వారిలో మొదటి కవి అల్లసాని పెద్దన. ఈయనే అందరికన్నా పెద్దవాడు, అగ్రగణ్యుడు. మొదటివారు ఎవరు? అల్లసాని పెద్ద. రెండవ కవి నంది తిమ్మన. రెండవ కవి పేరేం పేరు? నంది తిమ్మన. మూడవ కవి పేరు ధూర్జటి. మూడవ కవి పేరు ధూర్జటి. నాలుగవ కవి పేరు మాదయ్య గారి మల్లన. నాలుగవ కవి పేరు మాదయ్య గారి మల్లన.
ఐదవ కవి పేరు అయ్యలరాజు రామభద్రుడు. ఐదవ కవి పేరు అయ్యలరాజు రామభద్రుడు. ఆరవ కవి పేరు పింగళి సూరన. ఆరవ కవి పేరు పింగళి సూరన. ఏడవ కవి పేరు రామరాజభూషణుడు. ఏడవ కవి పేరు రామరాజభూషణుడు. ఎనిమిదవ కవి పేరు తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఎనిమిదవ కవి పేరు తెనాలి రామకృష్ణుడు. విన్నారు కదా. మరొకసారి వరుసగా వీళ్ళ గురించి చెప్పుకుందాం. ఒకటవ కవి అల్లసాని పెద్దన, రెండవ కవి నంది తిమ్మన, మూడవ కవి ధూర్జటి, నాలుగవ కవి మాదయ్యగారి మల్లన, ఐదవ కవి అయ్యలరాజు రామభద్రుడు, ఆరవ కవి పింగళి సూరన, ఏడవ కవి రామరాజభూషణుడు, ఎనిమిదవ కవి తెనాలి రామకృష్ణుడు. ఈ 8 మందిని కూడా అష్టదిగ్గజ కవులు అని అంటారు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదములు.